ఆహార పదార్థాలు కలుషితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన పౌష్టికాహారాన్ని తెలంగాణ ప్రభుత్వం అందజేస్తుందని, విద్యార్థులకు మెనూ ప్రకారం పౌష్టికాహారాన్ని అందించాలని, అవకతవకలు జరిగితే సహించేది లేదని, చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు హెచ్చరించారు. డిచ్పల్లి మండలం సుద్దపల్లిలోని సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను, సుద్దులంలోని జెడ్పీ హైస్కూల్ను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సందర్శించారు. సుద్దపల్లి రెసిడెన్షియల్ పాఠశాలలో కిచెన్, డార్మిటరీ, డైనింగ్ హాళ్లను పరిశీలించి సదుపాయాలను గమనించారు. బాలికల కోసం వండిన అన్నం, పప్పు, ఇతర ఆహార పదార్థాల నాణ్యతను తనిఖీ చేశారు. బియ్యం నిల్వలు, సరుకుల స్టాక్ను పరిశీలించారు. కూరగాయలు సక్రమంగా భద్రపరచకపోవడాన్ని గమనించిన కలెక్టర్ ఒకింత అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆహార పదార్థాలు కలుషితం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. విద్యార్థులకు మెను ప్రకారం పౌష్టికాహారం అందించాలని సూచించారు. సుద్దులం జెడ్పీ హైస్కూల్లో తాగునీటి వసతి, కిచెన్ షెడ్, టాయిలెట్స్, క్రీడా మైదానం తదితర వాటిని పరిశీలించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా చేపట్టిన పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులందరికీ 2 జతల చొప్పున ఏకరూప దుస్తులు అందాయా అని అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ఆవరణలో ఇంకుడు గుంతలు అసంపూర్తిగా ఉండడాన్ని గమనించిన కలెక్టర్ వెంటనే వాటి నిర్మాణాలను పూర్తి చేయాలని పంచాయతీరాజ్ అధికారులను ఆదేశించారు. 10వ తరగతి క్లాస్ రూమ్కు వెళ్లి విద్యార్థిని విద్యార్థులు గ్రాండ్ టెస్ట్ పరీక్షలు రాస్తున్న తీరును పరిశీలించారు. గతేడాది 10thలో వచ్చిన ఫలితాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ ఏడాది 100కి 100% రిజల్ట్ సాధించేలా కృషి చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. కలెక్టర్ వెంట స్థానిక అధికారులు ఉన్నారు.
వాళ్ళు తీసారా?
తీసేవేశాం సార్. కొన్ని బ్యాగులు బాగున్నాయి సార్, అవి పక్కకు పెట్టేసామన్నారు. మిగిలిన వండితే బాగున్నాయి సార్.
అంటే ఇది పర్వాలేదు.
కలప కొంచెం
ఇది మనకి డిచ్పల్లిలో శుద్ధులము వచ్చామండి, సుద్దపల్లి. ఇక్కడ ఏదో మొత్తం రైస్లో రాళ్ళు వచ్చాయని చెప్తున్నారు. ఇవి మీరు ఎక్కడి నుంచి తీసేయాల్సిందండి. ఇవి
పెట్టేసి కడిగేసి పెట్టేస్తాము. విపరీతమైన కోతులు, ఎక్కడ చూస్తే అక్కడ డోర్ పెట్టుకోకపోతే చాలా ప్రాబ్లం అండి కోతులు అయితే. అందుకే అవన్నీ స్మెల్ రావడం కూడా క్లోజ్గా ఉంటుంది కదా సార్, చాలా ఇదిగానే ఉంది.
మీ వెజిటబుల్స్ ఎంత ఫ్రీక్వెంట్గా వస్తాయి?
మెష్ కోసం ఆల్టర్నేట్ డేస్ వస్తాయి, 2 డేస్కి ఒకసారి.
మీకు ఆ వెజిటబుల్
చాలా అదొకటే ప్రాబ్లం బాగుంది సార్ కోతులది.
అంటే మీరు అట్లీస్ట్
చాలా అవును సార్, పెడితే తీసుకొని వచ్చేసి మెష్ వేస్తామన్నారు.
మీకు ఐరన్ మెష్ పెట్టుకుంటే చాలా తక్కువ వస్తుంది.
నిన్ననే చెప్పాము. మొత్తం పెట్టేసుకుంటాం సార్ స్కూల్ బిల్డింగ్. అది కొటేషన్స్కి కూడా పంపించాము, 2-3 రోజుల్లో వస్తాం.
బట్ సో అట్లీస్ట్ మీరు ఈ ఏరియాలో పెట్టుకుంటే బాగానే ఉంటాయి.
అదే సార్, ఇప్పుడు అటువైపు ఉంటారు కదా, తీసుకోలేదు సార్. పైన వెంటిలేటర్ గ్లాస్ తీసేసి ఇవి అవి అని కాదు, అసలు మొత్తం పగలగొట్టుకున్నాయి. పగలగొట్టుకుంటున్నారు. మెష్కే పెట్టిస్తాం సార్. ఇంకొక 15 డేస్ లోపల మెష్ పెట్టిస్తేనే మాకు.
కానీ
మీ డ్రింకింగ్ వాటర్,
అవును సార్. ఒకళ్ళు
టాయిలెట్స్ అవి అయ్యాయా? వర్క్ టాయిలెట్స్ అవి రిపేర్స్ అయ్యాయా?
సార్ అయ్యాయి సార్. దాన్ని కలరింగ్ పనిచేస్తున్నాయి కానీ కలరింగ్ చేయాలి సార్.
పనిచేస్తున్నాయా
దాన్ని కలరింగ్ పెండింగ్ ఉంది సార్.
లేదా?
లేదు సార్, మనకి లేదు సార్, శాంక్షనింగ్ లేదు.
అంటే ఫెన్సింగ్ ఏమైనా ఉందా?
ఏం లేదు సార్, అది విలేజ్ వాళ్ళే ఫినిషింగ్ చేసింది సార్. అది వాళ్ళు డొనేట్ చేశారు సార్ విలేజ్ వాళ్ళు.
ఏంటరా?
అది కూడా పైకా రూమ్ అని ఇంతకుముందు ఎంపీడీఓ వాళ్ళు ఇది చేసి దాన్ని స్పోర్ట్స్కి సంబంధించి దాన్ని క్లాస్ రూమ్గా వాడుకుంటున్నాం సార్.
ఓకే, పైగా స్పోర్ట్స్ మీ ఎలక్ట్రిఫికేషన్ అవన్నీ అయ్యాయి.
తీసేసి ఈ డోర్స్ పెట్టారు సార్.
అంటే ఎందుకు తీస్తారు?
అవి డ్యామేజ్ ఉంది అంటే కొంచెం డ్యామేజ్ ఉంది.
డ్యామేజ్ ఉన్నాయా నిజంగా?
ఉన్నాయి సార్.
కాదు, డ్యామేజ్ అయ్యాయా?